ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
గాంధీ చౌక్లో వేంచేసినటువంటి వరప్రదాత షిర్డీ సాయి మందిర్ ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం పేదల వద్దకే అన్నదాన కార్యక్రమం తీసుకెళ్లాలని మా కమిటీ నిర్ణయించుకున్నాం.
ఆ ఉద్దేశంతో ఈరోజు మంగళవారం 12వ తారీఖు కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి మంగళవారం ఇలా మొబైల్ వ్యాన్లో అన్నప్రసాదం తయారు చేసుకుని సుమారు 12 గంటల సమయంలో ఎక్కడైతే అనాథలు పేదవాళ్ళు ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఒక పూటైనా అన్నం పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఆ ఉద్దేశంతో ఇవాళ స్టార్ట్ చేసాం. మీరు చూస్తూనే ఉన్నారు. దీనికి సుమారు మాకు ప్రతి మంగళవారం 10,000 దాకా ఖర్చు వస్తుంది. అయినా సరే బాబా మాకు ఇస్తారనే ధైర్యంతో మేము ముందుకెళ్తున్నాం. ఎవరైనా భక్తులు 8,000 రూపాయలు సమర్పించినట్టయితే వాళ్ళ పేరు ఫ్లెక్సీ చేసి ఈ ఆటోకి తగిలించి వాళ్ళ పేర్లు కూడా అనౌన్స్ చేస్తాం. భక్తులు ఎవరైనా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మాకు సహాయం చేస్తే మేము ఇంకా చాలా పెద్ద ఎత్తున చేయడానికి కూడా మాకు ఆస్కారం ఉంటుంది. ఎప్పుడు మేము ప్రతి గురువారం మా మందిరంలోనే అన్నదానం చేస్తున్నాం. కానీ ఎందుకో మనసులో వచ్చిన ఆలోచన ఇది, మనమే ప్రజల పేదల దగ్గరికి పోయి అన్నదానం చేయాలని సంకల్పం. ఆ సంకల్పంతో ఈరోజు బిగిన్ చేసి మీ ముందుకు వచ్చాము. మీరందరూ ఆశీర్వదించి ఈ కార్యక్రమం దిగ్విజయాలని కోరుకుంటున్నాం.